మరి కర్మను మనం ఏ కర్మ చేస్తున్నామో ఆ జన్మ వస్తూ ఉన్నది. అందుచేతనే దురితం సంకల్పంలో కూడా సమస్త దురితక్షయ ద్వారా అని ప్రతి ఏదైనా పూజ చేసేటప్పుడు చెప్తాం. అంటే సమస్త పాపములు పోవాలన్నటువంటిది. అలాగనే పాపపు పనులు ఏనాడు చేయకూడదు. మరి ఏ పనులు చేయాలి? పుణ్యం కర్మని ఆర్జించాలి. అందుచేత మానవుడు జన్మ ఉత్తమోత్తమైన జన్మ కావాలి అంటే కారణం కర్మయే కారణం. అందుచేతనే మనకి వేదము స్మృతి చెప్తున్నది, వర్ణాశ్రమాశ్చ స్వకర్మ నిష్ఠాః ప్రేత్య కర్మఫలమనుభూయ తతశేషేణ విశిష్ట దేశ జాతి కుల రూప సుఖ మేధసో జన్మ ప్రతిపద్యంతే. మనం ఏ ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆ ఆశ్రమ ధర్మాన్ని చక్కగా శీలించాలి. అది అన్నమాట. ఏ గృహస్థాశ్రమంలో పంచయజ్ఞాలు ఆచరించాలి. దైవయజ్ఞం చక్కగా దేవతారాధన అన్నటువంటిది ప్రతి వారికి ఉండాలి. దీనివల్ల ఏమొస్తుంది? పుణ్యం వస్తూ ఉన్నది. పుణ్యమే కాదు, మనస్సు శుద్ధి కూడా కలుగుతూ ఉన్నది. అందుచేతనే ఆచార్యుల వారు కర్మాణి చిత్తశుద్ధ్యర్థం ఐకాగ్ర్యార్థం ఉపాసన మోక్షార్థం బ్రహ్మ విజ్ఞానం ఇది వేదాంత డిండిమహ అన్నారు. అందుచేత కర్మల వల్ల రెండు లాభాలు ఉన్నాయి, మంచి కర్మలు చేసినందువల్లను. కాబట్టి అటువంటి ఆశ్రమ ధర్మాన్ని పరిపాలించడం అధాతో ధర్మ జిజ్ఞాస అన్నటువంటి జైమిని సూత్రానికి శారదల వారి భాష్యం రాస్తూ ధర్మ శబ్దానికి ఏం రాశారు? వేద విహిత కర్మ. అది కర్మ ఏం చేయాలి మనం? నిషిద్ధ వేద నిషిద్ధ కర్మని ఎన్నడూ ఆచరించరాదు. వేద విహిత కర్మ. మరి వేద విహిత కర్మ సత్యం వద, ధర్మం చర, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, యాని అనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని నో ఇతరాని చెప్పింది మనకి తైత్తిరీయ ఉపనిషత్తు కూడా. అందుచేత మనం దేవతారాధన అన్నటువంటిది ఎందుకు అంటే యజ్ఞ శబ్దానికి యజ, పూజ, సంగతి, కరణ, దానాదీనాం యజుశబ్ద అని చెప్పారు. అందుచేత మనం చేసినటువంటి పూజ యజ్ఞమే, జపము యజ్ఞమే. ఎందుకంటే పాతకం పోవాలి అంటే యజ్ఞానాం జపయజ్ఞోస్మి అన్నారు, జపతో నాస్తి పాతకం అన్నారు. అందుచేత మీరందరూ కూడా అటువంటి మహానుభావులైనటువంటి వారు మరి ఈ సభలు ఇంత విరాజమానంగా జరుగుతున్నాయంటే మరి సత్య సంకల్పులైనటువంటి డాక్టర్ శివానంది శివానంద భారతి మహాస్వాములు వారి యొక్క దివ్య సంకల్పమే ఇది అది సభలు జరగడానికి కారణం. మరి అటువంటి వారిని ఆశ్రయించి ఒక మంత్ర ఉపదేశం తీసుకొని చక్కగా ఏం చేయాలి? జపం చేయాలి. మనము వద్దన్న చెయ్యాలని మనం పాపం చెయ్యము, కానీ పాపం వస్తూ ఉన్నది. ఆ పాపాన్ని మనకు తెలియకుండా వస్తుంది. ఇప్పుడు వ్యవసాయము చేస్తే కదా మనకి ఆహారం వస్తుంది. మరి వ్యవసాయం చేసేటప్పుడు ఎన్ని జీవరాశులు పోతున్నాయి మీ అందరికీ తెలుసు. అది దున్నేటప్పుడు కానీ, అది గాగు తీసేటప్పుడు కానీ అనేకమైన జీవరాశులన్నీ పోతూ ఉన్నాయి. మరి ఆ జీవరాశుల యొక్క పాపం దేన్ని ఆశ్రయించుకొని ఉంటుంది చెప్పండి? ఆ యొక్క ఏదైతే ఉత్పత్తి అవుతూ ఉన్నదో ఉత్పత్తి అయినటువంటి దాన్ని ఆశ్రయించుకుంటుంది. అది మనం చేయాలని చేసే పాపం కాదు. అది తినకపోతే శరీరం మనకు ఉండదు. అందుచేత మనం ఏం చేయాలి? పుణ్యకర్మ చేయాలి. రోజు దేవతారాధన చేయాలన్నమాట. ఇది ఇది ఒక కర్మ. ఈ కర్మ వలన ఆ ఆరాధన అన్నటువంటిది అది పూజ కానివ్వండి ఆరాధనే, జపము కానివ్వండి ఆరాధనే, ధ్యానము కానివ్వండి ఆరాధనే, దానము కానివ్వండి ఆరాధన. ఇదంతా ఏ మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అందుచేత ఈ ప్రకారముగా దేవతారాధన. ఇక ఋషి యజ్ఞం, మనం చేసే పాపాలు పోవడానికి మరి గీత సమస్త వేదార్థ సార సంగ్రహం ఇదం గీతా శాస్త్రమని శంకర భగవత్పాదుల వారి గీతా భాష్యంలో మొట్టమొదటి రాశారు. గీత అంటే ఏమిటి? సమస్త వేదార్థ సార సంగ్రహం. అటువంటి మరి ఆ వేదం ఇరవై వేల శ్లోకాలు సుమారు ఉన్నాయన్నమాట. మరి భగవద్గీత ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ఇరవై వేల శ్లోకాలు చదవడం మన వల్ల అవుతుందా? కాదు. కాబట్టి ఈ ఏడు వందల శ్లోకాలు పారాయణ చేస్తే పుణ్యం. పారాయణే కాదు, ప్రతిదినము ఒక్క శ్లోకానికి ఒక తాత్పర్యం చదువుకోవాలి మీరందరూ కూడా.
తాత్పర్యము అర్థం కాకపోయినా పుణ్యమే వస్తూ ఉన్నది. తాత్పర్యము అర్థమైతే పుణ్యము ప్లస్ మనకి జ్ఞానం కలుగుతుంది. ముందు సామాజిక జ్ఞానము కలగాలి, అప్పుడే మార్పు వస్తుంది. అందుచేత ఈ విధమైనటువంటి ఆరాధన, దేవత ఆరాధన, ఋషి యజ్ఞము అంటారు. అలాగనే మాతృదేవో భవ పితృదేవో భవ అనేది మన వేదం. అందుచేత తల్లిదండ్రుల యొక్క సేవ చెయ్యాలి చక్కగా అన్నట. అలాగనే అతిథి దేవో భవ, అతిథి సత్కారం, అతిథి కాస్త పిడికెడు మెతుకులు పెట్టడం, ఏదో అన్నం, ఇలాంటివన్నీ ఈ విధముగా మనం చేసినటువంటి దానివల్ల పాపం పోతుంది. కాబట్టి వర్ణాశ్రమాశ్చ స్వకర్మనిష్టాః, తనకి ఏ కర్మ విధించి ఉన్నదో ఆ కర్మను చేసుకోవాలి. పని వదలవసరం లేదు, పని చేస్తూనే ఉండాలి. ఖాళీగా మనస్సులో ఏమిటి మా మనం జపము నామస్మరణం ఏది ఫిక్స్డ్ అవుతుంది చెప్పండి మనందరికీ. ఫిక్స్డ్ ఇప్పుడు చేసిన ఫిక్స్డ్ అంటే ఇక్కడే ఉండిపోతాయి మన శరీరం విడిచిపెట్టినప్పుడు. మరి మనతో ఏం పట్టుకుపోతావు చెప్పండి? ఇప్పుడు చేసిన ఈ పుణ్యమే మనతో వస్తుంది. కర్మానుగో గచ్చతి జీవ ఏకః అన్నారు. కాబట్టి మనతో వచ్చినటువంటిది ఏమొస్తుంది? ఏ కర్మ చేశామో ఆ కర్మ ఫలం మనకు ఒక అపూర్వమై మన హృదయంలో ఉండి అది మనతో వస్తూ ఉన్నది. ఎందుకు అంటే భగవంతుడు ప్రతి వారికి కూడా ఒక అంతఃకరణం అనే సిమ్ము ఇచ్చాడనమాట. ఈ సిమ్ములో మనం చేసినటువంటి ఏం పాపం కానీ పుణ్యం కానీ ఫీడ్ అయిపోతుంటుంది. మళ్ళీ జన్మకి వెళ్ళినప్పుడు ఈ సెల్ శరీరమే మారుతా మారుతుంది కానీ సిమ్ము మారదు. గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఇందులో ఏవైతే ఉన్నాయో అదే జన్మ వస్తుంది. అందుచేత ఇప్పుడు మనకి ఈ సూక్తి మరి మహాస్వాములు మహాసిద్ధారులైన వారందరూ ఇటువంటి సూక్తిని పెట్టారు. ఏమి సూక్తి మనకి? చక్కగా పాపకర్మ చేయవద్దు, పుణ్యకర్మములే చేయలేము. మనం ఆడే మాటలు కూడా బాగుండాలి. లేకపోతే శరీరి జై కర్మ జై యాతి స్థావరతాం వాచికై పక్షి మృగతాం మానసై అంత్యజాతితాం అని చెప్పారు. మన శరీరం ద్వారా చేయరాని పాపాలు చేస్తూ ఉంటే వచ్చే జన్మలోనో చెట్లై కొండలై పుడతామట. అర్థమైంది కదా? అటువంటి పరిస్థితి వద్దు. మానవ జన్మ ఎత్తిన తర్వాత మళ్ళీ ఏమిటి ఎత్తితే మానవ జన్మ ఎత్తాలి. ఆ ప్రాప్య పుణ్యకృతాన్ లోకానుషిత్వ శాశ్వతీ సమాహ అన్నట్టు. అందుచేత మానవ లేకపోతే ఆత్మజ్ఞానం కలిగితే మాధవుడైపోతాడు.
రెండు మనకి అందుకనే లోకేస్మిన్ వివిధా నిష్ట పురా ప్రోక్త మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం అన్నారు. లోకంలో రెండు నిష్టలు, ఒకటి కర్మనిష్ట, ఇంకోటి జ్ఞాననిష్ట. కర్మనిష్ట వలన ఉత్తమ జన్మ వస్తూ ఉన్నది, పవిత్రమైన అంతఃకరణ వస్తూ ఉన్నది అన్నమాట. కర్మణ్యేవాధికార మా ఫలేషు కదాచన అన్నారు. ఎవరు? ఆ యొక్క కృష్ణ పరమాత్మ. కర్మ చేయకుండా మనకు అధికారము కలదు, కర్మ చేయాలి. ఆ కర్మ ఏ కర్మ చేయాలి? సత్కర్మానుష్ఠానమే చేయాలి. అది ఈ యొక్క మహాసభల ద్వారా మరి ఇంతమంది మహాత్ములు చెప్తున్న ప్రవచనముల ద్వారా మనం గ్రహించి అటువంటి ఆచరణ పెట్టుకున్నప్పుడు జీవితం ధన్యమైపోతుందన్నమాట. వర్ణాశ్రమాచ స్వకర్మ నిష్టా ప్రేత్య కర్మఫలమనుభూయ. మనం చేసే కర్మలకి ఉత్తమమైనటువంటి ఒక స్వర్గాది లోకాలకి వెళ్ళి మరి తిరిగి ఇక్కడికి వస్తాం. ఎంతవరకు ఆత్మజ్ఞానం కలిగినప్పుడే మోక్షం అంటారు, లేనప్పుడు జన్మ వస్తూ ఉంది. అందుచేత పుణ్యలోకాలకు పోయి అక్కడ కర్మఫలం అనుభవించి మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి లోకానికి వస్తాం. ఈ లోకంలో కూడా హీనుడిగా ధీరుడిగా పుట్టరాదు మనం. మరి ఎలా పుట్టాలి చెప్పండి? మంచి కుటుంబంలో పుట్టాలి. మనం పెట్టే చెయ్యిగా ఉండాలి కానీ చాచే చెయ్యిగా ఉండకూడదు. అటువంటిది ఈ ప్రకారముగా ఇప్పుడు మనకు ఒక ఇంకా చెప్తూ ఉన్నారు. కర్మఫలం అనుభూయ తతశేషేణ విశిష్ట దేశ జాతి రూప కుల. మరి ఇటువంటి భారతదేశంలో పుట్టడమే మన యొక్క మహాభాగ్యం అన్నమాట. ఏ దేశంలో కూడా ఈ విధమైనటువంటి